Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆమేన్. మనము అన్యాయము చేయబడుతూ ఉన్నప్పుడు కానీ, మనకి మోసం జరుగుతూ ఉన్నప్పుడు కానీ, చేయని తప్పుకి మనము నిందలు అనుభవిస్తూ ఉన్నప్పుడు కానీ, ఎలాగైతే సూర్యుడు ఉదయించినప్పుడు ఈ చీకటి తొలగిపోతుందో, నీతి సూర్యుడు మన మీద ఉదయించినప్పుడు మనలో ఉన్న ఈ చీకటి, మనకున్నటువంటి ఈ చీకటి అంటే అన్యాయం చేయబడుతూ ఉన్నది కానీ, మోసం చేయబడుతూ ఉన్నది కానీ, నిందలు వేయబడుతూ ఉన్నది కానీ, ఈ చీకటి అంతా కూడా తొలగిపోతుంది. చీకటి తొలగిపోవటము అంటే మన జీవితంలో ఉన్న ఆ బాధలు, శ్రమలు అన్నీ తొలగిపోతాయి అని. ఎప్పుడు? నీతి సూర్యుడు ఉదయించినప్పుడు. సూర్యుడు ఉదయిస్తే చీకటి తొలగిపోతుంది. నీతి సూర్యుడు ఉదయిస్తే మన జీవితంలో నీతి న్యాయము చక్కగా జరుగుతాయి. ఎక్కడైతే అన్యాయము చేయబడ్డామో, ఎక్కడైతే మోసం చేయబడ్డామో, ఎక్కడైతే నిందలు వేయబడ్డామో అవన్నీ తొలగించబడతాయి. అవన్నీ తొలగించబడతాయి నీతి సూర్యుడు మన మీద ఉదయిస్తే. మరి ఆ నీతి సూర్యుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారే. మనము లూకా సువార్త 1వ అధ్యాయము 78, 79 వచనాల్లో కానీ మనం చూస్తే, నీతి సూర్యుడు మన మీద ఉదయించెను అనే మాటను ఒకసారి మనం చూస్తే, మన దేవుని మహావాత్సల్యమును బట్టి ఆ రక్షణ మనకు కలుగును, ఆ వాత్సల్యమును బట్టి మహోన్నతుని నుండి అరుణోదయము మనల్ని దర్శించును. ఉదయించే సూర్యుడిలాగా, ఉదయించే సూర్యుడిలాగా ఆయన మన మీద ప్రకాశిస్తాడు. ఎప్పుడైతే ఆ నీతి సూర్యుడు ఆ ఉదయించే సూర్యుడిలాగా మన జీవితంలోకి వస్తాడో, అప్పుడు మన జీవితంలో ఉన్న చీకటి తొలగిపోతుంది. అప్పుడు మన జీవితంలో నిందలు తొలగిపోతాయి. అప్పుడు మన జీవితంలో మనకు జరిగిన మోసం నుంచి మనం బయటపడగలుగుతాం. మనకు జరుగుతున్న అన్యాయమును న్యాయముగా మార్చగలుగుతాడు దేవుడు. ఎప్పుడు? ఆ నీతి సూర్యుడు మన మీద ఉదయించినప్పుడు. మరి ఆ నీతి సూర్యుడు మన మీద ఉదయించాలంటే మరి మనం ఏం చేయాలా? మనలో ఉన్న చీకటి తొలగిపోవాలంటే మనం ఏం చేయాలంటే ఆ చీకటిని తొలగిపోవటానికి మనము ఇష్టపడాలి. ఆ చీకటి తొలగిపోవటానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతామో అప్పుడు మన జీవితంలో అప్పుడే జరుగుతుంది. కనుక ముందు మనము మన జీవితంలో ఏదైతే ఆ చీకటి ఉందో ఆ చీకటి తొలగించబడటానికి మనం ఇష్టపడాలంటే ఏం చేయాలంటే ముందు మనం దేవుని దగ్గరికి రావాలి. అయ్యా నువ్వు చెయ్యి, నువ్వు జరిగించు, నీవు నా జీవితంలో ఇట్లా జరుగుతుంది, నువ్వు దీని నుంచి నన్ను కాపాడు, ఈ చీకటి నాలో నుంచి తొలగించు, ఈ బాధలు నాలో నుంచి తొలగించు, ఈ నిందలు నా మీద నుంచి తొలగించు, ఈ అన్యాయమును న్యాయంగా మార్చని ముందు మనం దేవుని దగ్గరికి రావాలి. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి రావటానికి ఇష్టపడతామో అప్పుడు మన మీద ఉన్న మనకు జరుగుతున్న ఆ అన్యాయం అంతా న్యాయంగా మార్చబడుతుంది. అట్లాగే ఇంకా చీకటి అంటే ఏంటంటే మనలో ఉన్న పాపము కూడా చీకటే. మనలో ఉన్న పాపము కూడా చీకటే. ఆ పాపము మనలో నుంచి తొలగించబడాలంటే మళ్ళీ ఎప్పటిలాగా వెలుగు ఉదయించాల, నీతి సూర్యుడు ఉదయించాల. ఆ పాపము మనలో ఉన్నంత కాలము మనం చీకటిలో ఉన్నట్టే. ఆ పాపము మనలో ఉన్నంత కాలము మనము ఆ చీకటిలోనే ఉండి ఆ కఠినమైన పరిస్థితులను కానీ ఆ పాపం వల్ల వచ్చే జీతమును కానీ మనం అనుభవిస్తూ ఉంటాం. కనుక ఆ చీకటిలో నుంచి బయటికి రావాలంటే, ఆ పాపంలో నుంచి బయటికి రావాలంటే మళ్ళీ తిరిగి యేసుక్రీస్తు వారి దగ్గరికి రావాలి. కనుక ఆయన అంటున్నాడు, నా నామమందు ఎవరైతే భయభక్తులు గలవారగుతారో వాళ్ళందరికీ నీతి సూర్యుడిగా నేను ఉదయిస్తాను అంటున్నాడు. ఆ నీతి సూర్యుని యొక్క వెలుగు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన జీవితంలో ఉన్న చీకటి తొలగిపోతుంది. ఆ చీకటి తొలగిపోవాలంటే ముందు మనము ఇష్టపడాలి. అవును, నా మీదకి ఆ వెలుగు రావాలి, ఆ నీతి సూర్యుడు నా మీద ఉదయించాలని మనము ఎప్పుడైతే ఇష్టపడతామో అప్పుడు మన జీవితంలో ఆ వెలుగు మన జీవితంలోకి వస్తుంది. ఆయన నీతి సూర్యుడిగా మన మీద ఉదయిస్తాడు. ఆమేన్.